జరుగుతూ ఉంది. అంటే ఎంత అవినీతికి మీరు అందరూ పాల్పడుతున్నారో ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా మేము మీడియా మిత్రుల ద్వారా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కానీ, కమిషనర్ కానీ, అదే మేయర్ గారు కానీ ఈ యోగాంధ్రకు సంబంధించి జీవీఎంసీ నుంచి ఎంత డబ్బులు, ఎంత నిధులు మనం ఖర్చు పెడతా ఉన్నాం, దేనికి ఎంత ఖర్చు పెట్టామని మీరు దయచేసి పత్రికా ముఖంగా చెప్పాల్సిందే కోరుతున్నాం. మేము డిమాండ్ చేస్తాం. ఎందుకంటే డిమాండ్ చేయడం ఎందుకంటే యోగాంధ్రకి 350 కోట్లు ఖర్చు పెట్టామని గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ అక్కడ ఉన్నటువంటి కన్సర్న్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. అదే 430 కోట్లతో కట్టినటువంటి రుషికొండ దగ్గర ఉన్నటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో, అధికార భవనాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు దాన్ని గగ్గోలు పెట్టారు. ఈరోజు ఒక పర్మనెంట్ స్ట్రక్చర్తో ఉన్నటువంటి భవనాలకే మీరు ఆ రోజు సోషల్ మీడియాలో కానీ వాటిలో కానీ డబ్బులు, గవర్నమెంట్ డబ్బులు చాలా విపరీతంగా ఖర్చు పెడతా ఉన్నారు. గవర్నమెంట్ డబ్బుల్ని చాలా గవర్నమెంట్ చాలా ఇచ్చేసింది, అది చేసిందని చాలా రకాల సోషల్ మీడియాలో మీకు ఉన్నటువంటి పచ్చ మీడియా ద్వారా అందరూ చెప్పడం జరిగింది. బట్ ఈరోజు మీరు చేస్తూ ఉంది ఏంటి? 350 కోట్లు ఒక కేవలం గిన్నీస్ బుక్ రికార్డు కోసం, లేదంటే నరేంద్ర మోడీ గారి తాలూకా ఆలోచన విధానాన్ని ఇక్కడ ప్రవేశపెట్టడం కోసం, ఆయన బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయకుండా కేవలం మన రాష్ట్రంలో ఎందుకు ఇంప్లిమెంట్ చేశారు? ఎందుకు ఇంప్లిమెంట్ చేశారంటే ఇక్కడ అవినీతికి భారీ చోటు ఉంది, అవినీతిలో డబ్బులు సంపాదించుకోవచ్చు, యోగాంధ్ర గిన్నీస్ రికార్డు మాట ఏంటో ప్రతి ఒక్కరి జోబులో కూడా డబ్బులు వెళ్ళడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ ప్రక్రియ మన విశాఖపట్నంలో చేయడం జరిగింది. ఎందుకు చేశారు? ఈరోజు పత్రికా ముఖంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి వాటిని మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా మేయర్ గారు ఏదైతే జీవీఎంసీ దగ్గర ఎస్పెషల్లీ పేమెంట్స్ చేయాలనుకుంటున్నారో ఆ పేమెంట్స్ తాలూకా డీటెయిల్స్ కూడా గౌరవ మేయర్ గారు ప్రజల ముందు ఉంచితే చాలా మంచిదని మీ ద్వారా గౌరవ మేయర్ గారు కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక మేటకి 615 రూపాయలు ఇవ్వడం అనేది చాలా అంటే చాలా దారుణమైనటువంటి చర్య అది. ఎందుకంటే మీకు ఆల్రెడీ మనం వెళ్ళి కొనుక్కున్న ఒక సింగిల్ మ్యాటే మనకి 500 రూపాయలకు బెస్ట్ క్వాలిటీ ఆఫ్ మ్యాట్ మనం చేసుకోవడానికి మనం కొనుక్కునే పరిస్థితి. ఈరోజు అదే మ్యాట్ 615 రూపాయలకి కొని తెచ్చి అక్కడ ఇవ్వడానికి 615 రూపాయలు తీసుకున్నారంటే ఎంత భారీగా జీవీఎంసీ ద్వారా ఈ డబ్బులు ఇచ్చే ప్రక్రియలు అవినీతి చేస్తున్నారో మీరు అందరూ కూడా గమనించాలి.